Welcome to my channel. ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. మొన్న ఫస్ట్ శుక్రవారం అయితే పూజకు అయితే వెళ్ళాను. ఫస్ట్ వారం హైమాంటి వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేసిందనమాట. ఇంకా అందరం ప్రతి శుక్రవారం చదివించుకుంటాం లలిత.
యోగిని గణసేవిత మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన రూపిణి జ్ఞాన రూప ధర్మ రూప రామ రూప వివర్జిత హిందారి శ్రీమతి వర్జిత రాజరాజాచితారణి రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణదివ్య
సత్యరూప సర్వాంతర్యామిని సఖి
బ్రహ్మణి బ్రహ్మజనని బహురూప విరాజిత ప్రతిష్టాపక ముకుంద నిలయ మూల విగ్రహ రూపిణి పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్ధిని వై పాడి కనక దుర్గమై వెలసితివి. రామలింగేశ్వర రాణివిగా రవికుల సోమిని రమణివిగా రాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. శంఖం శూలం ధరి
గోవింద
దురతి నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రముకుటధర వరాహమూర్తి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కమలాసనివై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ
అమ్మా
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ సౌభాగ్యముల
బంగారు తల్లి పురంధరేశ్వరి కంఠపురాణి ప్రతినిత్యము పూజలందుకొని కాలములు శుభగడియలు సౌభాగ్యలక్ష్మి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
మనకు నచ్చిన ప్రసాదాలు అయితే చేసుకొని అమ్మవారికి ఆ రోజు లలిత చదివించుకొని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చుకుంటే చాలా మంచిదంట. ఆంటీ అయితే ఆ రోజు రవ్వ పులిహోర, రవ్వ కేసరి, మొత్తం శనగలు, పచ్చి శనగలే నానబెట్టింది. ఇంకా చలివిండి చేసి వడపప్పు, పానకం, కొబ్బరికాయ కొట్టి అందరికీ ప్రసాదం అయితే పెట్టిందనమాట. అమ్మవారికి ఏ ప్రసాదం చేసినా ఇష్టమే కదండి, ఏదైనా చేయొచ్చు.
నీరాజనం యోగేంద్ర హృదయ బంగారు నీరాజనం, నెల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, మనుజాలి హృదయాలు తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం, చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి
నీరాజనం,
రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం, పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ.
ఇంకా అందరికీ ఆంటీ మంత్రపుష్పం అయితే ఇచ్చి తర్వాత గంధం, బొట్టు, పసుపు అయితే ఇచ్చింది. ఇంకా ఫస్ట్ శుక్రవారం కదండి, ఈ శ్రావణ మాసం అంతా కూడా మంగళవారము, శుక్రవారము అందరూ లలిత అయితే చదివించుకుంటారనమాట. అందరూ ఇంకా డేట్లు అయితే చూసి ఏ డేట్కి అయితే ఫిక్స్ అవుతారో అని చెప్పేసి రాసుకుంటున్నారు. ఇంకా అందరూ కూడా మాట్లాడుకున్నాం అదే రోజు.
కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష.
ఇంకా వచ్చిన వాళ్ళందరం కూడా అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా లక్ష్మక్కను మల్లేశ్వరక్క అయితే మొత్తం ప్రసాదాలన్నీ అందరికీ కప్పుల్లో పెట్టడానికి రెడీ చేస్తామన్నారు. అదిగోండి అక్కడ నైవేద్యం పెట్టడం అయిపోయింది కదా. ఇంకా అక్క కూడా దండం పెట్టుకోవడం అయిపోయాక ప్రసాదాలు అయితే సర్దుతుందన్నమాట. ఇంకా కూర్చొని ఎక్కడికి వెళ్ళినా లక్ష్మక్క మాత్రం ప్రసాదాలు అందరికీ పెట్టాకే లాస్ట్లో తీసుకుంటుంది తాంబూలం. ఇదిగోండి ఇంకా అందరికీ సర్దుతున్నారు మల్లేశ్వరక్కను లక్ష్మక్క. అక్క వాళ్ళు ప్రసాదం సర్దుతుంటే హైమాంటి వచ్చేసి పానకం అందరికీ గ్లాసుల్లో పోసి తీర్థం అయితే ఇస్తుందన్నమాట. అందరం పానకం తాగి తీర్థం తీసుకొని వడపప్పు, కొబ్బరి ముక్కలు ప్రసాదంగా పెడుతుంది, అవి తీసుకుంటున్నాం. తర్వాత అయితే తాంబూలం ఇస్తుందన్నమాట. షన్ను చూడండి అలాగే చూస్తున్నాడు, హాయ్ చెప్పమంటే అస్సలు చెప్పట్లేదు. మీరు శ్రావణ మాసం వస్తే ఇలాగే చేసుకుంటారు, మీరు ఎలా చేసుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వ్రతం పెట్టుకుంటే మాత్రం భోజనాలు పెట్టుకుంటాము, ఇలా లలిత చదివించుకుంటే మాత్రం టిఫను తాంబూలం అయితే ఇస్తాము. ఇలా అయితే ఇంకా నేను తాంబూలం తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాను. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం.